ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. పొట్టి ఎద్దులకు గట్టి బేరం నడుస్తుంది. ఈడ మంచి పోటీ వచ్చింది. ప్రజెంట్ టైంలో రైతులకు గుంటకపోయే ఎద్దులు కావాలి కానీ కోడలు అయితే అవసరం ఉండదంత. వ్యాపారం నడుస్తుంది.
లెక్కకు ఒకటి అని అయిపోతుండే.
అంటే ఒకటి తక్కువ అయితే సలహా అవుతుంది నీకు.
15 అని ఆడికైనా.
ఒకటి తక్కువ పెట్టుకోండి, పెట్టుకో లైట్ పో.
తగ్గలే.
దగ్గర కట్టరా. హలో,
ఎంతగా?
ఒకటి తక్కువ.
లక్షనా?
1,20,000.
1,20,000.
1,20,000.
అంటే 1,19,000? 1,19,000 పడ్డది.
1,19,000.
20,000 చెప్పురి.
ఎవరు వాళ్ళు కొన్నది?
అమ్మపురం.
మీరేనా?
అమ్మపురం
వీళ్ళే అమ్మపూర్ రైతులు అయితే 1,19,000 పడ్డదంట వీటికి.
రైతులు. 1,19,000.
దగ్గరకన్నా పోరి, నేను నిలబడితే ఎద్దుల ముందు.
ఒక్క వెయ్యి తక్కువ.
ఏం పేరు నీ పేరు? నీవేనా వేరే మీ వాళ్ళ?
మేమే తీసుకున్నాం.
1,19,000.
1,19,000.
రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి.
1,000 తక్కువ 1,20,000.
ఏ ఇయ్యారంట 2,000 ఇస్తే ఇయ్యారా నువ్వు?
1,20,000.
ఇయ్యారంట 2,000 ఇస్తే.
నువ్వు అప్పుడు అడిగినావు కానీ ఇప్పుడు వచ్చి అంటున్నావా?
2,000 ఎక్కువ ఇస్తామని వచ్చిండ్రు వీళ్ళు.
నువ్వు పోయినాక వచ్చి 2,000 ఎక్కువ ఇస్తా అంటాడు ఇప్పుడు.
2,000 ఎక్కువ ఇస్తావా?
అప్పుడు ఏం పని చేసినావు?
1,19,000 అంటే ఇంకా 2,000 ఎక్కువ నీకు వచ్చిండు. 1,21,000 కూడా వచ్చిండు.
వద్దు బా, వద్దు, వద్దు. అట్లా మాట అన్నావా లేదా?
ఎద్దులకు ఫుల్
నువ్వు మాట అన్నావా లేదా? వద్దుగా. నీ మళ్ళీ బేరం బాయాలు
జర జర ఆగే వాళ్ళ నిన్ను ఊరికే కొరుకులాడుతావు, అతను గడం కొట్టుకున్నాడు పాపం.
బీర్లో కలిసిందనా చేను?
నువ్వు అయితే నీకు భయం అవుతుందేమే?
చేను బీట్లో కాల్చినందుకు.
ఏంది అది బేరము?
2,000 లాభం నీకేం కానీ జర ఆగ, నాకు ఎద్దుల మీద తిరుగుతాను ఆగే, నీ పట్టినాడు 2,000 ఇవ్వి.
బేరము ఓ రెడీ.
పట్టింది ఆతికి.
దీనికి 2,000 లాభము, 21,000 నాకు
అంటే మీకు తినబెడతా అని చెప్పింది, 500 కూర తినబెడతా.
2,000 లాభం. చలో, ఏ తీసుకున్నాడు, బాగా తీసుకున్నాడు మంచి.
పైన కొట్టాక ఎత్తి మీద
ఏ నీ బాయన నాకున్నదే, నా బాయన నాకున్నది ఇచ్చి నీకు అడుగుతున్నా లాభం.
నీకు లాభం ఇస్తా అంటున్నాడు. వద్దు, మాకు లాభం ఏం వద్దు, లాభం వద్దు.
మాకు 2,000 చెప్తున్నావు, 2,000కు 2,000 ఇవ్వండి. ఇప్పుడు 2,000 చెప్తున్నారు, 2,000కు 2,000 ఇవ్వండి.
నీకు లాభం అని మాట్లాడుతున్నాడు.
2,000కు 1,000 రూపాయలు ఇస్తాము. మళ్ళీ ఇంకా ఏం చేస్తాం దాన్ని కాకుండా
ఎదురిస్తే పట్టుకుంటా.
వద్దు బో, రెడీ తీసుకున్నారు బో, 2,000 లాభం.
ఇంకా నీవు ఒకరు తీసుకున్నాక కూడా నీవు అడగకూడదు.
ఏది
అది కరెక్ట్ కాదు.
అమ్ముతారు.
అది నీవు కరెక్ట్ కాదు. ఒకరు ఇప్పుడు అవతల ఒకరు తీసుకున్నప్పుడు కూడా నీవు కూడా అడగడం కరెక్ట్ కాదు అది.
లేదన్నా అమ్ముతారు.
నీ మాట ఇచ్చిన మాట ఇచ్చిన మన మాట పోయింది.
1,19,000కు రైతులు తీసుకున్న తర్వాత 2,000 ఎక్కిస్తానని పోటీకి వచ్చిండు.